హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ గ్యాస్ మెకానిక్ Ramana, Kakinada. చూడండి ఫ్రెండ్స్, Kwid దీనికి సిఎన్జి కిట్ ఆల్టరేషన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ లీటర్ సిలిండరు, అంటే కనీసం అట్లీస్ట్ పది పదిన్నర కేజీలు ఎక్కుతుంది. టైర్ నిలబెట్టుకునేలా ఈ టైప్ ఆల్టరేషన్ చేయడం జరిగింది. దీనివల్ల మీకు డిక్కీ స్పేస్ బాగా కలిసి వస్తుంది. పైన ఒక ఒక రెండు మూడు బ్యాగులు క్యారీ చేసుకోవచ్చు. స్పేస్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ట్యాంక్ వాల్వ్. ఇది వచ్చి చేంజ్ ఓవర్ స్విచ్. పెట్రోల్లో స్టార్ట్ అయ్యి ఆటోమేటిక్ గ్యాస్ కన్వర్షన్ అవుతుంది. గ్యాస్ అయిపోయాక ఆటోమేటిక్ పెట్రోల్లో కన్వర్ట్ అవుతుంది. చూడండి, బాగుంటుంది. ఇది వచ్చి ఇంజిన్లో front section. O M L imported Italy kit alteration చేయడం జరిగింది ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చి ఓఎంఎల్ రెడ్యూసరు. ఇది వచ్చేసి ప్రెజర్ గేజు. ఇది వచ్చి ఫిల్లింగ్ వాల్వ్. దీనికి ఏంటంటే ఫ్రంట్ వేయడం జరిగింది ఫిల్లింగ్ వాల్వ్. ఇది కూడా చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఆల్టరేషన్ చేయడం జరిగిందో రెడ్యూసర్ కానీ. ఇది వచ్చి O M L E C U, made in Italy, imported. Software చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు వైరింగ్ కూడా చూడండి, ఎక్కడ క్లమ్జీగా లేకుండా నీట్గా చేయడం జరిగింది. ఇది వచ్చేసి map sensor five point five latest. ఇది ఓల్టెక్ ఓల్టెక్ ఇంజెక్టర్స్. అంటే ఇంకా ఆల్టరేషన్ చేస్తున్నాను నేను, లైట్ ఫెయిల్యూర్ అయిపోతుందేమో అని చెప్పేసి ముందుగా వీడియో చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఓల్టెక్ ఇంపోర్టెడ్ ఇవి ఇటలీ. వీటి పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది మాత్రం కంపల్సరీ క్వాలిటీ వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ సెక్షన్ నీట్గా క్వాలిటీగా చేయడం జరిగింది. రండి ఫ్రెండ్స్, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ నీట్గా క్వాలిటీగా చేసి ఇవ్వగలుగుతున్నాను. ఈ వీడియోలు చేయడం పర్పస్ కూడా కారణం అదే. ఒకవేళ నా దగ్గర రాలేక పక్ష లేని పక్షాన మీరు కొంచెం ఈ వీడియో చూసి ఇలా క్వాలిటీగా చేయించుకోండి ఫ్రెండ్స్. చాలామంది మెకానిక్లకు కూడా ఈ వీడియోస్ యూజ్ అవుతున్నాయని చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసి నన్ను చాలామంది ఆదరిస్తున్నారు, చాలా దూరం నుంచి చూస్తున్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. నాకు ఎక్కడ బ్రాంచెస్ కట్టలేవు ఫ్రెండ్స్, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మ్యాక్సిమం అయినా టూ త్రీ వెహికల్స్ మీరు ఏమన్నా ప్రొవైడ్ చేయగలిగితే మీ దగ్గర రావడానికి నేను ట్రై చేస్తాను, నా కన్వీనియంట్ బట్టి. ఇప్పుడు కూడా నేను ప్రజెంట్ అనంతపూర్లో ఉన్నాను. సరే, అది అనంతపురం. ఇక్కడ మూడు వెహికల్స్ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి చేయడం జరుగుతుంది. ఇది కూడా క్విడ్డే చూడండి, ఆల్రెడీ నేను ఇదితో ఫిట్మెంట్ అయ్యింది. మూడు వెహికల్స్ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి ఫిట్ చేస్తున్నాను. నీట్గా క్వాలిటీగా చేసి పెడతాను ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్, దూరం అని ఆలోచించకండి. గ్యాస్ కిట్ అనేది మళ్ళీ మళ్ళీ చేయించుకునేది కాదు. చేయించుకున్నప్పుడు జాగ్రత్తగా, క్వాలిటీగా, నీట్గా చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్పడం జరుగుతుంది. ప్రతిదీని నాకు చెప్పడానికి కూడా వేరేగా మాటలేం రావట్లేదు, వేరేగా అనుకోవద్దు. చాలామంది కాల్ చేస్తున్నారు, ఎంక్వైరీ పేరు చెప్తే టైం వేస్ట్ చేస్తున్నారు, కానీ రావట్లేదు. దయించి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నాను. నాకు బిజీగా ఉంటే మాత్రం నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా సరే కంపల్సరీ మళ్ళీ కాల్ చేస్తాను. ఒకవేళ కాల్ చేయకపోతే క్షమించండి. మీరే ఈవినింగ్ మాత్రం సెవెన్ థర్టీ దాటిన తర్వాత కాల్ చేయండి ఫ్రెండ్స్, నేను కంపల్సరీ రెస్పాండ్ అవుతాను. అంటే ఈ మార్నింగ్ టైం వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్కరు ఎక్కువ టైము ఎంక్వైరీ చేస్తున్నారు, దానివల్ల నేను కొంచెం రెస్పాన్స్ అవ్వలేకపోతున్నాను. కొంచెం వాయిస్ కూడా స్పీడ్గా ఉండడం వల్ల కొంతమంది ఇదేంటి అని ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ వర్క్ బిజీలో ఉన్నప్పుడు మీరు ఫోన్ చేసి తిమ్మితింగా మాట్లాడుతున్నారు, క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే నాకు ఇబ్బంది అవుతుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. నేను కంపల్సరీ మీకు అన్ని ఫీడ్బ్యాక్ నీట్గా ఇస్తాను. Thank you friends. ఈ వీడియోలు చేసి నన్ను ఆదరించిన మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you. Me gas mechanic Ramana, Kakinada, Andhra.